Welcome to People's Voice. Pedana టీడీపీలో పేచి. కృష్ణా జిల్లాలో ఉన్న మచిలీపట్నం పార్లమెంట్ పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో తెలుగుదేశం పార్టీ ముగ్గురు అభ్యర్థులు మాత్రమే ప్రకటించింది. మచిలీపట్నం నుంచి బీసీ సామాజిక వర్గానికి చెందిన మాజీ మంత్రి కొల్లు రవీంద్ర, గుడివాడ గన్నవరం నుంచి కమ్మ సామాజిక వర్గానికి చెందిన వెనిగండ్ల రాము, యార్లగడ్డ వెంకటరావు పేర్లను చంద్రబాబు నాయుడు ఎంపిక చేశారు. మిగతా అవనిగడ్డ, పెడన, పామర్రు, పెనమలూరు నియోజకవర్గాలలో తెలుగుదేశం, జనసేన పార్టీల అభ్యర్థులను ప్రకటించాలి. మచిలీపట్నం పార్లమెంట్ అభ్యర్థిగా ఎంపీ వల్లభనేని బాలశౌరిని జనసేన అభ్యర్థిగా ప్రకటించనున్నారు. కాపు సామాజిక వర్గం నుంచి దాదాపు బాలశౌరియే పోటీ చేసే అభ్యర్థిగా ఉంటారు. కృష్ణా జిల్లాలో కులాల పరంగా కాపు, కమ్మ అత్యధికంగా ఓటర్లు ఉన్నారు. అన్ని బీసీ కులాలు ఎక్కువగా ఓటర్లు ఉన్నప్పటికీ కులాల పరంగా విడివిడిగా యాదవ, గౌడ, మత్స్యకారులు, ఎస్సీ, చేనేత కులాలతో పాటు ఇతర కులాల్లోనూ చెప్పుకోదగిన విధంగానే ఓటర్లు ఉన్నారు. 7 అసెంబ్లీ సీట్లలో 1 పామర్రు ఎస్సీలకు కేటాయించారు. మిగతా 6 సీట్లకు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులుగా 2 కమ్మ, 1 బీసీకి ప్రకటించారు. మిగిలిన 3 సీట్లలో 1 బీసీకి, 2 కాపులకు కేటాయించాలనేది ఆ వర్గాల డిమాండ్. పెనమలూరు నియోజకవర్గంలో యాదవ ఓటర్లతో పాటు బీసీ కులాలు, కమ్మ సామాజిక వర్గ ఓటర్లు అత్యధికంగా ఉన్నారు. కనుక పెనమలూరును బీసీ కేటాయించి అవనిగడ్డ, పెడన నియోజకవర్గం జనసేన, తెలుగుదేశం పార్టీలు ఉమ్మడి అభ్యర్థులుగా కాపులను కేటాయించాలన్న ఒత్తిడి చంద్రబాబు నాయుడుపై పడింది. వాస్తవంగా ఆలోచిస్తే అవనిగడ్డ, పెడన అసెంబ్లీ నియోజకవర్గాల్లో కాపు ఓటర్లు అత్యధికంగా ఉన్నారు. అందువల్ల ఆ 2 స్థానాలను జనసేన కేటాయిస్తే విజయం సాధించవచ్చని కాపు వర్గాల వాదన. అవనిగడ్డలో పోటీ చేయడానికి ముగ్గురు నలుగురు పోటీ పడుతున్నారు. పోటీ చేయడానికి ఎవరికి సీటు కేటాయించినా అందరూ సమిష్టిగా కృషి చేస్తే విజయం తప్పకుండా వరిస్తుంది. మండలి కృష్ణారావు వారసులుగా మండలి బుద్ధప్రసాద్ 2 సార్లు మంత్రిగా పనిచేసిన అనుభవంతో పాటు నియోజకవర్గంలో అనుచరులు ఎక్కువగానే ఉన్నారు. బుద్ధప్రసాద్కు పోటీ చేయడానికి అవకాశం కల్పించి జనసేన నాయకులను, జన సైనికులను ఒక తాటిపైకి తీసుకువచ్చి గెలిపే ధ్యేయంగా పనిచేస్తే ఫలితాలు ఉంటాయని టీడీపీ వర్గాల ఆశ. ఇక పెడన నియోజకవర్గం విలక్షణమైనది. ఈ నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గంలో సుమారు 40,000కు పైగా ఓటర్లు ఉన్నారు. ఆ తర్వాత గౌడ సామాజిక వర్గం అత్యధికంగా ఓటర్లు ఉన్నారు. చేనేత, మత్స్యకారులు ఎక్కువ ఓటర్లు ఉన్నారు. గడిచిన 5 ఎన్నికల్లో గౌడ సామాజిక వర్గ నేతలే శాసనసభ్యులుగా ఉన్నారు. కాగిత వెంకట్రావు గౌడ తెలుగుదేశం పార్టీ పక్షాన 3 సార్లు, జోగి రమేష్ గౌడ కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పక్షాన 2 సార్లు విజయం సాధించారు. అంతకుముందు కాపు సామాజిక వర్గానికి చెందిన బూరగడ్డ నిరంజన్ రావు, పిన్నింటి పైడేశ్వరరావు, బూరగడ్డ వేదవ్యాస్ శాసనసభ్యులుగా పనిచేశారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోని బూరగడ్డ వేదవ్యాస్, కాగిత కృష్ణప్రసాద్ నేను పోటీ చేస్తానంటే నేను పోటీ చేస్తానని నియోజకవర్గంలో ప్రచారం చేస్తున్నారు.
అందుకు తగినట్లుగానే అభిమానులు, కార్యకర్తలు రెండుగా చీలిపోయారు. పోటాపోటీగా ఎవరికి వారే ప్రచారంలో మునిగిపోయారు. గత ఎన్నికల్లో వేదవ్యాస్ తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేయాలని ప్రయత్నం చేశారు. పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఆదేశాలతో కృష్ణప్రసాద్ విజయం కోసం వేదవ్యాస్ ప్రచారం చేశారు. కానీ కృష్ణప్రసాద్ ఓడిపోయారు. తెలుగుదేశంలో కాపు సామాజిక వర్గానికి చెందిన ఓటర్లు ఎక్కువగా ఉన్నారు కనుక ఈసారి బూరగడ్డ వేదవ్యాస్కు జనసేన, తెలుగుదేశం పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం కల్పించాలని బూరగడ్డ అభిమానులు కోరుతున్నారు. ఇక పెడన నియోజకవర్గంలో జనసేన పార్టీ తరఫున పోటీ చేసే స్థాయి గల నాయకులు ఎవరూ లేరు. పోటీ చేయాలంటే అంగబలం, అర్ధబలం ఉండాలి. నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గానికి చెందిన వేదవ్యాస్ పోటీ చేయడానికి అవకాశం కల్పిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కాపు సామాజిక వర్గం కూడా ఈసారి జనసేనకే ఓట్లు వేయడానికి మొగ్గు చూపుతారని బూరగడ్డ అనుచరుల అంచనా. 5 సార్లు ఒకే సామాజిక వర్గానికి చెందిన నాయకులే నియోజకవర్గాన్ని ఏలుతున్నారు కనుక ఈసారి తమ సామాజిక వర్గ అభ్యర్థిని గెలిపించుకోవాలన్న పట్టుదలతో కాపులు ఉన్నట్టు తెలుస్తుంది. ఈసారి తమ సామాజిక వర్గానికి చెందిన వారికి పోటీ చేయడానికి అవకాశం కల్పించకపోతే భవిష్యత్తులో ఇక అవకాశాలు రాకపోవచ్చనే అభిప్రాయంతో ఉన్నారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లు ఏ నిర్ణయం తీసుకుంటారా అని అందరూ ఆశగా ఎదురుచూస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పెడనలో ఉప్పాల రాము గౌడ సామాజిక వర్గం నుంచి పోటీ చేస్తున్నారు. కనుక జనసేన, తెలుగుదేశం పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా తమ వర్గానికి కేటాయించాలని కాపు సామాజిక వర్గ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. People's voice యూట్యూబ్ ఛానల్లో వస్తున్న రాజకీయ సమీకరణల సమాచారంపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియపరచండి. Thanks for watching. For more interesting updates, please subscribe my channel.